Hi friends, good evening. Welcome back to SUN9 EDUCATION CHANNEL. Friends, తెలంగాణ విశ్వవిద్యాలయం సారంగపూర్ బీఈడి కళాశాల యందు ఈరోజు అనగా ఏప్రిల్ 15వ తేదీ సోమవారం ఉదయం 11 గంటలకు నిజామాబాద్ జిల్లా 6వ టౌన్ సబ్ ఇన్స్పెక్టర్ గారు మరియు వారి సిబ్బందితో కలిసి కళాశాలలో సైబర్ నేరాలపై అవగాహన మరియు నియంత్రణపై, మాదక ద్రవ్యాల నియంత్రణపై, మాదక ద్రవ్యాలని వాడడం వల్ల కలిగే అనర్థాలను గురించి విద్యార్థిని విద్యార్థులకు మరియు బోధనా బోధనేతర సిబ్బందికి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో 6వ టౌన్ ఎస్ఐ గారు మాట్లాడుతూ సమాజంలో సైబర్ నేరాలు విపరీతంగా పెరిగిపోతున్నాయని, ప్రజలు వాటి నుండి అప్రమత్తంగా ఉండాలని, తెలిసి తెలియని వెబ్సైట్ లింకులను అనవసరంగా క్లిక్ చేయవద్దని, అపరిచిత వ్యక్తుల నుండి వచ్చే ఫోన్ కాల్స్ మరియు వారు వ్యక్తిగత సమాచారం, బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన సమాచారం, సివివి, ఓటీపీ లాంటి సమాచారాన్ని ఎట్టి పరిస్థితులలోనూ తెలియజేయకూడదని వారు వివరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల academic coordinator doctor Vannel Das Srinivas, NSS programme officer doctor S Ravinder, అధ్యాపకులు పోలపల్లి శ్రీకాంత్, సువర్చల, హరిత, నరేందర్, పోషెట్టి, నరసింహారెడ్డి, నుజ్రత్, ప్రసాద్, శశికాంత్, బాలు, యాస్మిన్ తదితరులు పాల్గొన్నారు.
నా స్టూడెంట్స్, మీ పిల్లలు ఉంటే ఖచ్చితంగా ఒక్కరు ఇద్దరు నన్ను చూసి ఉంటారు. ఆన్లైన్లో మోటివేషన్ క్లాసులు కూడా ఇస్తా. ఆన్లైన్లో కూడా ఆటోమేటిక్ ఇంజనీరింగ్ బిజినెస్ క్లాసులు ఉంటాయి. సరే, అది పర్వాలేదు, దానికోసం నేను వచ్చింది. ఇది ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఉన్నాను కాబట్టి చెప్పిన. ముఖ్యంగా సైబర్ నేరాలు ప్రస్తుతము ఎక్కువ ఉన్నాయి. సైబర్ నేరాలతో పాటు మన దగ్గర ఉండేటువంటి పిల్లలు అడిక్ట్ అయ్యేది ఏముంది అని అంటే సెల్ ఫోన్ అడిక్షన్ కంటే ఎక్కువ గంజాయి, గంజాయి అడిక్షన్ కంటే ఎక్కువ సెల్ ఫోన్, ఇవి రెండు ఉన్నాయి. ఆ రెండింటి గురించి ఒక 4-5 నిమిషాలు మాట్లాడతా. కూర్చోండి సార్. మనకు చల్లగా ఉంది సార్, మీ ఫ్యాన్ పని చేయట్లేదు. ఉడకపోస్తుంది. ఈజీ అడిక్షన్ అంటే బ్రెయిన్, మనం ఛాయ్ తాగుతారా సార్ అందరూ? టీ కాఫీ కూడా అది అంటే పర్మిసిబుల్ ఉన్నటువంటి నార్కోటిక్ డ్రగ్. అది కూడా అంటే ఒక్కొక్క ఐటమ్కి ఒక్కొక్కటి ఉంటుంది. దాని ప్రకారంగా ఇది దీనివల్ల ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి దాన్ని గవర్నమెంట్ బ్యాన్ చేసింది. అయితే ఎందుకు బ్యాన్ చేసిందంటే నేను మీకు చిన్న 2-3 విషయాలు చెప్తాను. దీని ద్వారా ఒక వ్యక్తి యొక్క బిహేవియర్లో మార్పు వస్తుంది. బిహేవియర్లో మార్పు వచ్చి అది లేకపోతే ఆయన దేనికైనా తెగిస్తాడు, దేనికోసమైనా. బ్రెయిన్ ఆయనని రకరకాల క్రైమ్ చేయడానికి కోసం ప్రొవోకేట్ చేస్తుంటుంది. నాకు అది తీసుకురా ఖచ్చితంగా, లేకపోతే నేను లేను అనే పాయింట్ వస్తుంది చెప్పచ్చు. గట్టి గట్టిగా మాట్లాడడం, అరవడము, అయితే ఇవన్నీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఎదురైతే వాళ్ళని డీ అడిక్షన్ సెంటర్లకి మనం డబ్బులు కట్టుకొని పంపించుకునేటివి ఉంటాయి, ఫ్రీ కూడా ఉంటుంది. డీ అడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి, అక్కడ పంపించవచ్చు. అది మనకు 100 డయల్ చేస్తే మేము అది చూస్తాం ఏం జరుగుతుంది అనేది. ఇది గాంజా యొక్క పరిస్థితి సార్. మీకు అర్థమైంది అనుకుంటా గాంజా తాగితే ఎట్లుంటుందని. ఇప్పుడు రాత్రిపూట మొత్తం గాంజా అడిక్షన్ లేకున్నా కానీ టార్గెట్ కంప్లీట్ చేయలేదు, టార్గెట్ని కంప్లీట్ చేస్తామని అన్నాం కదా. ఒక 500 పేజీల పుస్తకాన్ని చూసి నేను దీన్ని చదవాలి, ఇది మొత్తం నాకు ఫుల్ఫిల్ కావాలనే ఉద్దేశంగా ఒక 2 సిగరెట్లు తాగి చదివితే అదంతా వస్తుంది. అందుకే ఈ ఎంబీబీఎస్ స్టూడెంట్స్ కానీ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కానీ అలవాటు పడతారు దానికి. కాకపోతే ఆ ఒక్క రోజుకు అలవాటు ఉంటే ప్రాబ్లం ఏం లేదు. గాంజా యొక్క నెక్స్ట్ లక్షణం ఏంటిది? నెక్స్ట్ డే కావాలని అడుగుతుంది. శరీరం అలవాటు పడుతుంది దానికి. మొదటి రోజుకి ఏం ప్రాబ్లం లేదు, కానీ రెండో రోజుతోటే ప్రాబ్లం అవుతుంది. అది కొద్దిగా డేంజర్. అందుకే దాన్ని వద్దని చెప్పేది. ఇప్పుడు బంగ్లు తాగుతుంటారు, మార్వాడి ఇళ్ళల్లో ఉంటుంది బంగ్ అనేది. మనకు ఓల్డ్ సినిమాలో పాట వచ్చేసింది సార్, సోలేలో ఒక బంగుకి రంగు ఇంకొక ఆయన పాడతారు, అమితాబ్ బచ్చన్ ఉంటాడు, అది బాలవే.
అయితే ఇది గాంజా యొక్క ఇబ్బంది సార్. అది చెట్టు ఎట్లుంటుంది అని అనుకుంటే మన బంతి చెట్టు లాగానే ఉంటుంది, కానీ అది ముదిరిన తర్వాత ఆకులన్నీ దగ్గరకు వచ్చేసి జడల్లాగా తయారవుతాయి. ఇట్లాంటి చెట్లు ఎక్కడ ఉన్నా కానీ మీరు నాకు చెప్పొచ్చు. ఓకేనా సార్? ఎవరు ఏం అక్కడ ఉన్నంత మాత్రాన చెట్టు మీద నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినంత మాత్రాన మీ పేర్లు బయట పెట్టాము, మీకేం ఇబ్బంది ఉండదు. ఎవరు ఇక్కడ రివీల్ చేయరు మీ మాటలు కానీ పేర్లు. మీ పేరు చెప్పాల్సిన అవసరం లేదు సార్. ఇక్కడ ఉన్నదని చెప్తే నాకు అడ్రస్ చెప్తారు, నేను చూసుకుంటాను. మీ పేరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఓకేనా? 100కు ఫోన్ చేసినప్పుడు నాకు ఫోన్ చేసి మీ నెంబర్ వస్తుంది అనుకుంటే 100కు ఫోన్ చేసి మీ నెంబర్ లేకుండా కూడా మీరు మాట్లాడగలగచ్చు. ఎవరో ఫోన్ చేస్తున్నారు, ఆయన దగ్గర పెట్టి మాట్లాడతారు సార్. మీరు నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే అది నా దగ్గరకే లాస్ట్ అయిపోతుంది. నా తర్వాత కనీసం వాళ్ళకు కూడా చెప్పాలి, నా పక్కన ఉన్న వాళ్ళకు కూడా తెలియదు విషయం. మీరు వాళ్ళకు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు చెప్పుకుంటారు అందరికీ. కానీ నేను అంటే నేనని కాదు, హెచ్ఓ అనేటోడు ఎవడు కూడా ఆ పనిని బయట చేయడు. చేస్తే నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవుతుంది కాబట్టి నేను చెప్తున్నాను. అది కానిస్టేబుల్కో, హెడ్ కానిస్టేబుల్కో, ఏఎస్ఐ.